పుట్టినప్పుడే చనిపోవలసిన నెల తక్కువ పిల్లోడు. మధురై పెద్దాసుపత్రిలో వాళ్ళ అమ్మగారికి ప్రసవం జరిగింది. గర్భం నుండి బాలాని బయటికి తీసినప్పుడు మరీ పీలగా, బరువు తక్కువగా, బలహీనంగా ఉన్నాడట. ఈ భూమి మీద పడి పడగానే తల్లి ముఖమైనా చూడకముందే బొడ్డుతాడు కోసిన మరుక్షణమే అతడిని తీసుకెళ్లి ఎమర్జెన్సీ వార్డులో పడేసి కంటికి రెప్పలా చూసుకోవడం మొదలుపెట్టారు. తల్లి ఆచ్ఛాదన, నులివెచ్చనైన స్పర్శానుభూతి ఏది అనుభవించకుండానే పెరిగాడు. అదేంటో అమ్మ నులివెచ్చనైన ఆ స్పర్శ అతడికి ఎప్పటికీ దక్కకుండానే పోయింది. బహుశా అతడి మానసిక సమస్యలన్నింటికీ అది కూడా ఒక కారణం అయ్యుండొచ్చని ఒకసారి తన సైకాలజిస్ట్ని కలిసినప్పుడు చెప్పాడు. దేవుడా, ఆ గర్భంలో నేను పిండంగా ఉన్నప్పుడే చచ్చి ఉండకూడదా అనుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళ పూర్వీకులది కంభం దగ్గరలోని నారాయణ దేవన్ పట్టి. వాళ్ళది చాలా పెద్ద కుటుంబం. 8 మంది పిల్లల గనుక ఇంట్లో ఎప్పుడూ పండగ వాతావరణమే. ప్రతిరోజు అందరికీ వండి వార్చి మంచి చెడ్డలు చూసుకోవడంతోనే వాళ్ళ అమ్మగారికి పొద్దు గడిచేది. వాళ్ళ నాన్నగారికి బ్యాంక్ జాబు కావడంతో ఎప్పుడూ ఏదో ఒక పని మీద హడావిడిగా ఊర్లు పట్టి తిరిగేవారు. బాల ఎక్కువగా వాళ్ళ బామ్మగారి దగ్గరే పొద్దుపుచ్చేవాడు. ఆవిడ బాలాకి జడేసి బొట్టు పెట్టి పువ్వులు పెట్టి పుత్తడి బొమ్మలా ముస్తాబు చేసేది. బాలా చిన్నప్పుడు చిచ్చర పిడుగు కావడంతో మందిలో ఒకడిగా తిరగడం తనకేమాత్రం ఇష్టం ఉండేది కాదు. అందరూ తననే గుర్తించాలి, గారాబం చేయాలి, తనకే ప్రాధాన్యత ఇవ్వాలనుకునేవాడు. దానికి తోడు మందిలో ఒకడిగా పుట్టాను అనే కోపం కూడా. నన్ను కూడా కాస్త పట్టించుకొండ్రా బాబు అని అరవాలనిపించేంత కసి ఉండేది బాలాకి. చూడ్డానికి నరం పేగుగాడిలా బక్కగా ఉండేవాడు. అయితే చేతికి ఎవడు చిక్కినా కింద పడేసి తొక్కేసేవాడు. గొడవ పడితే అసలు వదిలే రకం కాదు. ఏ గొడవ లేకపోతే ఎదిరెల్లి మరీ కొరివితో తలగోక్కునే రకం. ఆ వయసుకే సొంత కాళ్ల మీద నిలబడాలనే కసి. కాళ్ల మీద నిలబడడం అనే కార్యక్రమం ముందుగా దొంగతనంతోనే మొదలుపెట్టాడు. అది ఏ తప్పొప్పులు చెయ్యని వయసు. బామ్మ చిక్కం, నాన్న చొక్కా జేబు మీదే తన ఫోకస్ అంతా ఉండేది. ఇంట్లో వాళ్ళు ఆదమరిచిన సమయం చూసి డబ్బు చేజిక్కించుకొని పరుగులు తీయడంలో ఖిలాడి బాల. ఆ తర్వాత ఆ డబ్బులను తీరిగ్గా మిఠాయిలు, లాటరీ టికెట్లు కొనుక్కునేందుకు ఖర్చు చేసేవాడు. ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేసినా సరే ఇంకా ఎంతో కొంత మిగిలేది. వాటిని ఏం చెయ్యాలబ్బా అని ఒక సంశయం ఉండేది. వెంటనే గొయ్యి తీసి అందులో కప్పెట్టేసేవాడు, తీవ్రవాదుల ఆయుధాల్లాగా. తన నిధి నిక్షేపాలు కూడా ఆ మట్టిలో రోజు రోజుకి పెరుగుతూ వచ్చాయి. వాడిపట్టి అనే ఊరికి షిఫ్ట్ అయినప్పుడు ఒక శుభముహూర్తాన వాళ్ళ పెద్దవాళ్ళు అక్కడ స్కూల్లో చేర్పించారు బాలాని. కొంతకాలం బుద్ధిగా స్కూలుకి వెళ్ళేవాడు. ఆ తర్వాత అది కూడా నచ్చకపోవడంతో రూటు మార్చాడు. పొద్దున్నే ఎంచక్కా ముస్తాబై బ్యాగ్ తగిలించుకొని మెల్లగా స్కూలు వైపు నడుచుకుంటూ వెళ్ళేవాడు. ఇంట్లో వాళ్ళు చూస్తున్నంతసేపు కాళ్ళు తిన్నగా స్కూలు వైపే వెళ్ళేవి.
వాళ్ళు అలా వెళ్ళగానే కాలవగట్ల వెమ్మట పరుగులు తీసేవాడు. జనసంచారం పెద్దగా లేని ఆ చోట్లోనే తన రహస్య జీవితం మొదలయ్యింది. నీటిలో సరసరమని మెరుపులా పచ్చ రంగులో మెలికలు తిరిగి నీటి పాములు పట్టడంలో తనకు పట్టరాని సంతోషం ఉండేది. ఏదైనా పాము కనిపిస్తే ఎగిరి చుట్టుపక్కల పట్టి ఆ చేతికి చిక్కిన పామును గిరగిరా గాలికి తిప్పి నేలపైకి విసిరి కొట్టేవాడు. అంతే, దానికి మైకం కమ్ముకునేది. ఆ తర్వాత మరికొంతమంది తనలాంటి వాళ్ళు కాలక్షేపం ఏమీ లేక అక్కడ అల్లరమోకలు చేరి అంతా గుమిగూడి బాలా చొక్కాకున్న కాలర్కి వేలాడదీసేవారు. మెడలో పాముతో పల్లెటూరు పరమశివుడిలా ఊర్లెమ్మట తిరిగి గొప్పలు పోయేవాడు బాల. ఆ తర్వాత ఆకలేస్తే గనక మట్టిలో దొంగతనంగా దాచిన నిధులను వెదికి తీసి పెండలం దుంపలు, మిఠాయిలు ఏదో ఒకటి కొనుక్కు తినేసి స్కూల్ బెల్ ఎప్పుడు మోగుతుందా అని ఎదురు చూస్తూ కూర్చునేవాడు. బెల్లమోత వినబడగానే చదువుకున్న పుస్తకాలు పక్కన పడేసి తిరిగెళ్లే పిల్లలలో తను కూడా కలిసిపోయి ఒక బుద్ధిమంతుళ్లా, ఓ మంచి పిల్లాడ్లా, అప్పటిదాకా చదువుకుని తెగ కష్టపడిపోయిన వాళ్ళ ఇంటికి బిల్డప్ ఇస్తూ తిరిగేవాడు. అయితే రోజులన్నీ ఒకేలా ఉండవగా ఒకరోజు ఆట మరీ ఎక్కువై స్కూల్ బెల్ కొట్టిన శబ్దం వినపడలేదు బాలాకే. తర్వాత చీకట పడ్డాక ఆటల్లోంచి తేరుకొని గబగబా ఇంటికి పరిగెత్తాడు. బాగా లేటయింది. తన బ్యాగు, కాళ్ళు, చేతులకు ఒకటే బురద, మట్టి. ఇంట్లో వాళ్ళు తన గుట్టును పసిగట్టి తల మీద చెడుగుడాడేశారు. ఎందుకైనా మంచిదని మరుసటి రోజు వార్నింగ్లు ఇచ్చి మరీ స్వయంగా స్కూల్కి తీసుకెళ్లి వదిలారు. అయితే ఆ సందర్భంలో తన ఘనకార్యం ఒకటి చెప్పాలి. అదేంటంటే అక్కడ బాల ఎస్పి బాలసుబ్రహ్మణ్యంలా ఫీల్ అయ్యేవాడు. కొంచెం కూడా బెరుకు లేకుండా శివపుత్రుడు సిద్ధాల గొంతెత్తి పాడేవాడు. స్కూల్ ప్రేయర్ టైంలో తమిళ మాత వందనం పాడే బాధ్యత బాలాదే. రెండు చేతులను కట్టుకుని కళ్ళు మూసుకొని కచ్చేరి మొదలెట్టేవాడు. బాలా గొంతు విని కాకులు, పిచ్చుకలు కూడా భయపడి పారిపోయేవి. ముందు వరుసలో నిలబడే కొంతమంది అమ్మాయిలకు కాళ్ళు చేతులు వణికేవి. గుంపును చెదరగొట్టేందుకు బాష్పవాయువును ప్రయోగించినట్టు అంతమందిని ఒకే సమయంలో మౌనంగా ఉంచేందుకే బహుశా తన చేత పాడించేవారేమో అని బాలాకి అప్పుడప్పుడు అనిపిస్తుంటుందట. ఇలా రోజులు గడిచే కొద్దీ వయసుతో పాటు తన నేరాల చిట్టా కూడా రోజు రోజుకి అమాంతం పెరిగిపోయింది. ఇంకో పక్క ఎంత సంపాదించినా సరిపోవడం లేదు. అయితే వాళ్ళ నాన్నగారు తెచ్చిందంతా ఎక్కడికి వెళుతుంది అని అర్థం కాక ఇంకో పక్క అమ్మ తల పట్టుకుని ఏదో గూడు పుటాని జరుగుతుందని అనుమానపడ్డారు. బాలా ఇది గమనించకపోవడంతో జాగ్రత్త పడలేదు. ఎంతో జాగ్రత్తగాను పగడ్బందీగా ప్లాన్ చేసి ఇంటి దొంగని ఒకరోజు పట్టేందుకు పన్నాగం పన్నారు ఇంట్లో వాళ్ళు. రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు బాల. అసలు నేను దొంగతనమే చేయలేదని అందరి దేవుళ్ళ మీద ఒట్టేసి మరీ బొకాయించాడు. అయితే బాల అమ్మగారు మహా తెలివైనవారు. ఓ గరిటను వేడి చేసి నువ్వు దొంగతనం చేయలేదంటే నీకేం కాదు, లేకపోతే నీ చెయ్యి కాలుతుంది అని వాత పెడుతున్నట్లు బెదిరిస్తే మొదటిసారిగా ఒక నేరాన్ని ఒప్పుకోవలసి వచ్చింది. బాలాని ఇక చితక్కొట్టేస్తారేమో అని తెగ హైరాణ పడుతుంటే ఆహా భలే ప్లాన్ వేసి తెలివిగా నన్ను పట్టేశామనుకుని వాళ్ళలో వాళ్లే లోలోపల ముసిముసి నవ్వులు నవ్వుకొని సంతోషపడ్డారు. అమ్మయ్య ఓ గండం గట్టేకేసిందనుకున్నాడు బాల. ఇక కొట్టరు అని రూఢి అయ్యాక అప్పుడు తనలోంచి ఓ బుజ్జి క్రిమినల్ బయటికి తొంగి చూశాడు. ఆ రోజు నుండి ఏదైనా వస్తువు పెట్టిన చోటు మర్చిపోయి వెతికి కనబడకపోతే గనక తననే ఎగాదిగా చూసేవారు. తననే ముందుగా అనుమానంగా చూసేవారు. చేసిన దొంగతనాలు సగం, చేయనివి సగం అన్నీ తన ఖాతాలోనే పడేవి. ఇలా రోజులు గడిచి గడిచి ఇకపై వీడు ఇక్కడ ఉంటే బాగుపడడు అని వాళ్ళ కుటుంబం ఒక తీర్మానానికి వచ్చేసింది. వాళ్ళంతా ఆలోచించి పెరియ కులంలో ఉండే బాల మేనత్తయ్యకు వారసుడెవరూ లేకపోవడంతో తనని దత్తత ఇచ్చేందుకు తీర్మానించారు. మొత్తం 8 మంది పిల్లలు కావడంతో 8లో ఒకడు వదిలిపోతే కొంపలేం అంటుకోవు అని అనుకున్నారు. అది కూడా న్యాయమే అనుకున్నారు ఆ కుటుంబ సభ్యులు. అయితే బాల వైపు నుండి చూస్తే వాళ్లే ఒక్కగానొక్క తల్లిదండ్రులు. తనకి ఏడుపు తన్నుకు వచ్చింది. ఆ వయసులో అందరినీ వదిలి ఉండాలంటే ఎంత బాధో. అయితే నీకిష్టముందా లేదని బాలాని ఎవరూ అడగలేదంట. పట్టించుకునేవారు కూడా ఎవరూ లేరు. తన కన్నీటిని కన్నెత్తి కూడా చూడకుండా బలవంతంగా వాళ్ళ మేనత్త దగ్గరికి పంపించారు. అది మానసికంగా బాల మనస్సుకు తగిలిన మరో బలమైన దెబ్బ. పెరియకులం అందమైన పల్లె. అత్తయ్య ఇల్లు అక్కడే ఉంది. దత్తపుత్రుడిగా అతనిని అక్కును చేర్చుకున్న రెండవ తల్లి ఒడి. ఊరిని బంధాలను వదిలి వెళ్లిన శోకం ఊహ తెలియని వయసు అయినప్పటికీ మనసు వాటన్నింటినీ మోస్తూనే తిరిగింది. బాల అత్తయ్య ఎప్పుడూ ప్రేమను కురిపించే పెంచింది. ఎప్పుడూ ప్లేట్లో ఇంకొక ఇడ్లీ ఎక్కువగానే పెట్టేది. నిక్కర జేబులో చిల్లరను కుక్కేది. దగ్గరలోని స్కూలులో చేర్పించింది. కుక్కతోకర వంకర అన్నట్టు ఎక్కడికి వెళ్ళినా సరే బాలాది ఒకటే బుద్ధి, దొంగ బుద్ధి. కొట్టుకు వెళ్ళి ఏమైనా సామాన్లు తెమ్మంటే కమిషన్ నొక్కేయడం అప్పటి నుండే అలవాటైంది బాలాకి. తమిళంలోని బూతులన్నీ కొట్టిన పిండి. బేవర్స్గా ఎదిగేందుకు కావలసిన అన్ని లక్షణాలు అతని దగ్గర పుష్కలంగానే ఉన్నాయి. చెడు అలవాట్లకు అట్రాక్ట్ అవ్వడం మొదలుపెట్టాడు. సిగరెట్ కాల్చే తాత పెదాలు, ఆయన చేతివేళ్లు ఓ విధమైన ఆకర్షణ రేకెత్తించాయి. ఓ బీడి అగ్గిపెట్టెను తీసుకుని వెళ్ళి ఊరి చివర పత్తి తోటలో దాక్కున్నాడు. వెలిగించే నేర్పురాక పుల్లల పోగు చేసి అంటించాడు. నిప్పు సర్రును అంటుకుని ఉవ్వెత్తిన పొగలు రావడం చూసి నిర్ఘాంతపోయాడు. ఆ వైపుగా వచ్చిన ఒక ఆయన పరిగెత్తుకొచ్చి చెల్లు చెల్లుమని తన బీపు మీద చరుస్తుంటే అరిచి గీపెట్టి తప్పించుకున్నాడు. ఆ తర్వాత మెల్లగా ఆ సిగరెట్తో స్నేహం చిగురించింది. ఈ రోజు వరకు తను కోరుకునే ఏకైక ఆప్తమిత్రుడు అదే. తన జీవితంలో చూసిన మొదటి మరణం కూడా అక్కడ ఉన్నప్పుడే చోటు చేసుకుంది. తనని ఎత్తుకుని పెంచిన తాతయ్య ఒకరోజు చనిపోయారు. మరణానికి అర్థం తెలియదు. దాని నొప్పిని ఎన్నడూ అనుభవించనూ లేదు. తాతయ్య శవాన్ని నట్టింట్లో పెట్టారు. చుట్టూ ఒకే ఏడుపులు, పెడబొబ్బులు. ఎవరెవరో వచ్చారు. ఒకే చావుడప్పుల మోత, శంఖం మోత, సారాయి కంపు, అగరబత్తుల పరిమళం గుమిగూడిన బంధువులని తనలో తనకే తెలియని మరేదో కొత్త కోణాన్ని పరిచయం చేసింది. వాళ్ళ అమ్మగారు కూడా ఆ రోజు వస్తుందేమోనని ఆశగా ఎదురు చూశాడు. పరుగెత్తుకెళ్లి తాతయ్య శవాన్ని బయట డప్పుల మోతను వింతగా చూస్తూ అక్కడికక్కడే తచ్చాడాడు. ఇంతలో గుమ్మం ముందు జట్కా బండి నిలబడ్డ శబ్దం వచ్చింది. వాళ్ళమ్మగారు అందులో నుండి దిగారు. దిగి దిగంగానే ఏడుపు లంకించుకుంది. ఆమె తనని పట్టించుకోకుండా తన మానాన తాను పరుగును వెళుతుంటే ఆమెను వెంబడించి వెళ్ళి ఏడుస్తున్న గుంపులో అమ్మతో పాటు బాలా కూడా ఏడ్చాడు. ఆమె ఏడ్చింది తాతయ్య కోసమైతే తను ఏడ్చింది తన కోసం. అమ్మను చూడగానే దుఃఖం ముంచుకు వచ్చింది బాలాకి. అర్థం కాని తన మనసులో అదొక చిన్న గాయాన్ని రేపింది. కొద్దిసేపటికి అక్కడి నుండి లేచి బయటికి వచ్చాడు. ఆ పరిసరాల్లో బొంగరంలా తిరుగుతున్న ఒక వ్యక్తి తన దృష్టిని ఆకర్షించి మనసులో చెరగని ముద్ర వేశాడు.
ఆయన గొంతే అక్కడ అందరికంటే పెద్దగా వినబడింది. ఆయన అడుగులకు మడుగులొత్తుతూ ఏకంగా ఒక గుంపే అక్కడ చకచకా పరుగులు తీస్తూ పనులు చక్కబెడుతుంది. గుమ్మం ముందు పూల అలంకరణలతో పాడి కట్టారు. వాళ్ళ తాతయ్య అంతిమయాత్ర మొదలైంది. 7-8 మంది చిందులు, వీధి చివర స్త్రీల ఏడుపుల మధ్య గుంపుతో పాటు బాలా కూడా శ్మశానానికి వెళ్ళాడు. తాతయ్య శవాన్ని దించి అక్కడ చితి పేర్చి నోటిలో బియ్యం వేయమని చెప్పి చివరగా ఒకసారి ముఖం చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చి చూసుకోండి అని కృష్ణదేవర్ అనే వ్యక్తి గట్టిగా అరిచాడు. వాళ్ళ తాతయ్య శవాన్ని కాల్చి ఇల్లు చేరేసరికి ఆయన మనకిక లేడనే సంగతి గుర్తొచ్చి అప్పుడు బాలాకి ఏడుపు తన్నుకు వచ్చింది. అంత్యక్రియలు ముగిశాక మందంతా అక్కడి నుండి చెల్లా చెదిరయ్యారు. ఇదిలా ఉంటే ఒకరోజు వాళ్ళ అమ్మగారు చెప్పా చేయకుండా అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోయారు. అది తెలియగానే ఏడుస్తూ వీధులలోకి పరుగులు తీస్తుంటే వాళ్ళ అత్తయ్య తనని వెంబడించింది. బాలాని పట్టుకుంది. అయితే ఆమె చేతిని గట్టిగా కొరికేశాడు. గుర్రపు బండి ఎటు వెళ్ళిందో జాడలేదు. ఎలాగోలా పరిగెత్తుకుంటూ బస్టాండుకు వచ్చాడు. అక్కడ ఆగిన బస్సులన్నీ వెతుకుతుంటే వాళ్ళ అమ్మగారు ఒక కిటికీ పక్కన కూర్చొని ఉండడం చూసి కుములి కుములి ఏడుస్తూ పరుగును వెళ్ళి ఆమెను హత్తుకున్నాడు. ఇకపై వీడు ఇక్కడ ఉండేలా లేడని వాళ్ళ అమ్మగారు తనతో పాటు తీసుకుని వెళ్లారు. కన్నీళ్ళు ఇంకిపోయిన ముఖంతో, చేతిలో రెండు జంతికలతో అమ్మ ఒడిలో పడుకొని ఆమె గంజి పట్టిన చీర వాసన పీలుస్తూ చేసిన ఆ బస్సు ప్రయాణాన్ని ఈ జన్మకు మరిచిపోలేడంట బాల. స్కూలులో తనకి వంటబట్టని ఏకైక సబ్జెక్టు ఇంగ్లీష్. వాళ్ళ ఊరిలో ట్యుటోరియల్ కాలేజీ ఒకటి ఉంది. ఆ మాస్టారే తన దృష్టిలో హీరో. బెల్ బాటం ప్యాంటు, పెద్ద కాలర్ షర్ట్లో తిరిగే ఆయన నిఖార్సైన గంజాయి రాయుడు. పొట్లాన్ని విప్పి సిగరెట్లోకి కూరి అదో రకంగా తట్టి అంటిస్తాడు. మత్తెక్కించే వాసన వస్తుంది. ఆ ఊపు మీద వచ్చి గనక పాఠం చెప్పడం మొదలు పెడితే గనక భాష ఇంగ్లీషోడి అమ్మ మొగుళ్ల ప్రవాహంలా తన్నుకొస్తుందట. ఆయన ఇంగ్లీష్ వాగ్దాటికి కారణం మొదట్లో ఆ గంజాయి అనుకునేవాడు బాల. ఓ రోజు తన బావ అతను కలిసి ఆయన దాచిపెట్టుకున్న ఒక పొట్లాన్ని దొంగిలించుకెళ్లి మొదటిసారి గంజాయి సిగరెట్ని వెలిగించాడు బాల. ఇద్దరికీ చెరో రెండు పఫ్లే. తిరునాళ్లు మొదలయ్యాయి. కాళ్ళు ఈడ్చుకుంటూ మత్తెక్కిన కళ్ళతో తిరిగేవాడిని చూస్తే బాలాకి నవ్వు ఆగేది కాదట. ఒకరోజు నడి రోడ్డులో వాళ్ళ అన్నయ్య అతన్ని చితక బాదాడు. పరుగులు తీస్తుంటే వెంటబడి తరిమి తరిమి మరీ కొట్టాడు. దెబ్బ చెంప మీద చెల్లుమని పడ్డప్పుడు నవ్వుకున్నాడు. పిల్ల వెధవ 8వ క్లాసుకి గంజాయి కావలసి వచ్చిందా అని ఇంట్లో వాళ్ళకి ఒకటే గుబులు. దాంతో బాలాని తేని నాడార్ సరస్వతి స్కూలుతో పాటు అక్కడే హాస్టల్లో చేర్పించేందుకు తీర్మానించారు. ఆ ఏరియాకి అది ఒక ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ లాంటిది. నిబద్ధత, క్రమశిక్షణల విషయంలో అది బాలనేరస్తుల జైలు లాంటిది. బాల ఎంత అరిచి గీపెట్టినా వినిపించుకోకుండా ఆ స్కూల్లో అప్పచెప్పారు. అక్కడో కొత్త జీవితం ఆరంభమైంది బాలాకి. ఆదివారం అయితే చాలు హాస్టల్ పిల్లల తల్లిదండ్రులు చిల్లర తిండ్లతో అక్కడికి వచ్చేవారు. గ్రౌండ్లో ఎటు చూసినా పిల్లలకి వాళ్ళు అన్నం చిరుతిళ్ళు పెట్టడం, నవ్వులు కబుర్లు. తన కోసం ఏ రోజు ఎవరూ వచ్చిన మానాన లేరు. ఇంట్లో వాళ్ళు అప్పుడప్పుడు అక్కడికి వచ్చి ఎవరి చేతకైనా డబ్బులు ఇచ్చి పంపించేవారట. ఎవడికి కావాలి ఆ ముష్టి డబ్బులు అనుకునేవాడు బాల.
దాంతో తన అమ్ముల పొదిలోని అస్త్రాలన్నీ ప్రయోగించి ఎంటైర్ స్కూలుకి మాయని మచ్చ తీసుకొచ్చాడు బాల. దాంతో తన మీద చెయ్యి వేయడానికి కూడా బెంబేలెత్తిపోయి మధ్యలోనే తనని స్కూలు నుండి గెంటేశారు స్కూల్ యాజమాన్యం. జీవితం పేజీలను తన మానాన అది రాసుకుంటూ పోతుంది. వాటిని తిప్పి చూస్తూనే అందులోని రహస్యాలు అర్థమవుతాయి. శివపుత్రుడు షూటింగ్ కోసం అదే పెరియకులం పరిసరాల్లో తిరుగుతుంటే మావా బావా బామ్మర్ది అనే సంబంధాలతో సందడి చేసిన ముఖాలు తనలో ఏవేవో పాత జ్ఞాపకాలను తట్టిలేపాయి. శ్మశానం సీనులో సూర్యాని దహనం చెయ్యాలి. మొత్తానికి ఎందుకు పనికిరాని చవట అనే పేరు తెచ్చుకున్నాడు బాల. ఏ స్కూల్లో చేర్చినా 4 రోజుల్లోనే తన్ని తరిమేసేవారు. వరుసు పెట్టి 4-5 స్కూళ్లు మారాడు. ఇంకో పక్కేమో తనని ఎవరికి దత్తత ఇవ్వాలా అని మరోపక్క ఇంట్లో కంటిన్యూగా వాదోపవాదాలు. దాంతో మన చేతిలో 4 డబ్బులు ఉంటేనే వీళ్ళు మనల్ని గౌరవిస్తారు అనే నిర్ణయానికి వచ్చాడు బాల. కానీ ఇప్పటికిప్పుడు డబ్బున్నోడిని అయిపోవడం ఎలా? దొంగతనంలో దొరికినవన్నీ చిల్లర పైసలాయే. అవి చాక్లెట్లు కొని తినడానికి కూడా చాలవు. మెరుపులా ఒక ఐడియా వచ్చింది బాలాకి. వాళ్ళ ఇంటి పక్కన ఒక తగరపు ఫ్యాక్టరీ ఉండేది. బుస్ బుస్మని గాలి నింపి అందులో నిప్పులు వేసి ఆ వేడిలో తగరాన్ని కరిగించి పూత పోస్తారు. ఆ నిప్పు నిగలగలు ధగధగలు చూసేందుకు ఎంతో అందంగా ఉంటుంది. తను కూడా ఒక తగరపు ఫ్యాక్టరీ స్టార్ట్ చేద్దామనే నిర్ణయానికి వచ్చేశాడు. అమాయకుడిలా అక్కడికెళ్ళి కూర్చొని వృత్తి రహస్యాలను వంటబట్టించుకున్నాడు. అసలే బాలాది అబ్దుల్ కలాం బుర్ర. టైర్ బ్యాగ్ని రెడీ చేసి బొప్పాయి కొమ్మను విరిచి పైపులా చేసి తగరపు గిన్నె, అగ్గిపెట్టె అని అన్నింటినీ సిద్ధం చేసి పెరటి పక్కనున్న గడ్డివాం వైపు వెళ్ళాడు. అన్నీ ముందు పడేసుకొని పాత చిల్లులు పడ్డ తగరపు గిన్నె, రాగి గిన్నెలను అంటిస్తున్నానహోయ్ అని సంతోషంగా ఢంకా బజాయించి మంటంటించాడు. గాలికి నిప్పు భగ్గునంటుకొని గడ్డివాము తగలబడింది. పత్తితోట భయానకం గుర్తొచ్చి మరొక్క నిమిషం అక్కడున్న సాల్తీ గల్లంతే అని భయపడి హుటాహుటిన అక్కడి నుండి పరిగెత్తుకెళ్లి ఎదిరింటి వాకిట్లో కళ్ళు మూసుకుని కునికి పాట్లు పడ్డాడు. మంటలు గప్పున ఉవ్వెత్తున పైకి లేవడంతో వీధి వీధంతా దట్టమైన పొగలతో అల్లుకుపోయింది. వేడి తాపం భరించలేక ఆవులు బెదిరిపోయి అరవడంతో చుట్టుపక్కల వాళ్ళు కొంతమంది కంగారుగా పరిగెత్తుకు వచ్చి నీళ్లు కుమ్మరించి మంటలు నార్పారు. అక్కడున్న వాళ్ళంతా బహుశా పోలీసులుగా పుట్టవలసిన మహానుభావులంట. మొత్తానికి బాలాని కనిపెట్టేసి అతని చెవిని మెలితిప్పి లాక్కెళ్లారు. దెబ్బల వంటి మీద అడ్డదిడ్డంగా పడ్డాయి. 8 మంది ఒక్కసారిగా చితక్కొట్టడంతో పైకి కనిపించని కములు దెబ్బలు, పెదవంచున రక్తం, దవడ చినిగిపోయి లోపల పళ్ళు కనబడేలంతలా బెజ్జం. ఒక నెల దగ్గరుండి వాళ్లే వైద్యం చేయించినా సరే తన మనసు కుదుట పడలేదు. డబ్బున్నోడు అవ్వాలనే కసి మరింత తీవ్రమైంది. ఈసారి కాస్త దూరదృష్టితో ఆలోచించి కోడిపిల్లల పెంపకం దగ్గరికి వచ్చి ఆగాడు. ఒక కోడిపిల్ల కొని పెంచుదాం, అది ఎదిగి పిల్లలు పెడుతుంది. ఆ కోళ్ళను అమ్మిన సొమ్ముతో ఎంచక్క గొర్రెను కొనుక్కోవచ్చు. ఆ గొర్రె పిల్లలు పెట్టుకుంటూ పోతే వాటన్నింటినీ అమ్మి ఒక ఆవును కొనుక్కోవచ్చు. అలాగే ఒక డైరీ ఫారం కూడా మొదలెట్టొచ్చు అని ఎన్నో రంగుల రంగుల కలలు కన్నాడు.
ప్లాన్లో భాగంగా గొర్రెపిల్లను కొనేశాడు. అప్పుడు వాళ్ళ ఊరి టాకీస్లో పొట్టేలు పున్నమ్మ, నా పేరే జానీ ఈ రెండు సినిమాలు ఆడుతున్నాయి. జానీ అనే పేరు ఆకర్షణీయంగా ఉండడంతో ఆ గొర్రెపిల్లకు అదే పేరు పెట్టాడు. 24 గంటలు జానీ ధ్యాసేనే. స్కూల్ అవ్వగానే ఇంటికెళ్ళి బ్యాగ్ పక్కన పడేసి జానీ తాడు విప్పి బయటికి వెళతాడు. తన గొంతు విని అది చెంగును గెంతుకు వస్తుంది. ఎప్పుడూ దానితోనే సహవాసం. సగం రాత్రి వేళల్లో మేమే అని జానీ రాగం మొదలు పెడుతుంది. మెలకువ వచ్చి లేచి చూస్తే అది బాలా మీద పడి దొర్లుతుంది. ఆ పైన నిద్ర ఎప్పుడు ముంచుకు వస్తుందో అతడికే తెలియదు. వాళ్ళింట్లో ఒక పాడి ఆవుంది. దాని పేరు లక్ష్మి. లక్ష్మికి పాలు పితికే ముందే ఇంట్లో వాళ్ళ కాళ్ళ వేళ్ళ పడి జానీని పాలు తాగేందుకు ఒప్పిస్తాడు. లక్ష్మి మొదట్లో కాస్త కంగారు పడ్డా తరువాత జానీని అక్కును చేర్చుకుంది. గొర్రెపిల్ల ఆవు పాలు తాగడాన్ని వాళ్ళింట్లో వింతగా చూశారు. జానీ ఇంటి నిండా గొద్దులు వేసి తిరుగుతుంటే చిరాకు పడ్డారు. అయితే బాల ఎలాగో వాళ్ళ మాట వినడని తెలిసి ఎలాగో తగలడు, ఆ వైపు ఆ ధాన్యం గోదాం పక్కలకు మాత్రం దాన్ని వదలకు అన్నారు. సంతోషంగా తలాడించాడు. లక్ష్మీ జానీకి తల్లయ్యింది. తెల్లవారుజామున సైకిల్ తీయంగానే జానీ లక్ష్మి తన వెంటే వస్తాయి, బాలా వెంటే వెళ్తాయి. ఒక పక్క కాలువగట్టున అవి మేస్తుంటే మరోపక్క గడ్డి కోసుకొనొస్తాడు. కొయ్యడం పూర్తవగానే గడ్డి మోపును సైకిల్ మీదకి ఎక్కించి జానీ అని గట్టిగా అరుస్తూ వేగంగా సైకిల్ తొక్కుతాడు. రాజుల కాలం నాటి గుర్రాల అవి రెండు కాళ్లను గాలిలోకి లేపుతూ తన వెంట పరిగెత్తుకొచ్చే దృశ్యం అప్పుడు గుర్తుకు వచ్చిన ఏదో పెయింటింగ్లా కళ్ళ ముందు కదులుతుంది. చెరువుగట్టున సైకిల్ పెట్టి స్నానం చేసేందుకు వాటితో పాటు దిగుతాడు. ఎండుగడ్డి విప్పి వాటి ఒళ్ళు తోమి తను కూడా స్నానం చేసి గట్టెక్కుతాడు. ఇంటికి రాగానే రెండింటికి మేత వేశాకనే తను తింటాడు. దీపావళి, సంక్రాంతి పండగలకి సందడి మొత్తం వాటివే. వేసిన పల్లీలు, పొంగడాలు, బర్ఫీలని వాటికి కూడా పంచుతాడు. అన్నం పెడితే ప్లేట్ను తీసుకొని గాది వైపు పరుగులు తీస్తాడు. ఆ రోజుల్లో తనకు దేని మీద ఆసక్తి ఉండేది కాదట. ఆడుకునేందుకు కూడా మనిషిని వెతికేవాడు కాదు. లక్ష్మి, జానీ వాటితోనే పొద్దు గడిచేది. ఏవేవో ఊసులాడుతాడు. స్కూల్లో అప్పుడప్పుడు తనని తట్లు వచ్చేలా కొట్టే మాస్టర్ ఒక ఆయన చనిపోయారు. ఏ పాపము ఎరిగిని తనని బాధ పెట్టినందుకే ఆయన చనిపోయాడని లోలోపల తెగ సంబరపడుతూ ఆ వార్తని జానీ లక్ష్మీలు చెవులకే ముందుగా చేరవేశాడట. డప్పుల దరువులతో చిందులు వేశాడట. శ్రీమంతుడవ్వాలనే తన కల ఎలా తీర్చుకోవాలి? గొర్రె నమ్మితే కదా ఆవును కొనగలను అనుకున్నాడు. ఎవరికీ తెలియకుండా జానీని ఎవరో వ్యక్తిని తీసుకువచ్చి అమ్మకానికి పెట్టాడు. అలా ఇలా అని మొత్తానికి రేటు తెగ్గొట్టి 85 రూపాయలేనబ్బా, దానికి పైన 5 పైసలు కూడా ఇవ్వనన్నాడు ఆ వ్యాపారి. వాడికేమో ఒక పిల్లవాడిని మోసం చేసి గొర్రెని తీసుకెళ్లాల్సిన అగత్యం, తనకేమో తన శ్రీమంతుణ్ణి కావాలనే కలకు మరో మెట్టు. జరిగిన బేరసారాలన్నింటినీ సడీచప్పుడు కాకుండా వాళ్ళ అమ్మగారు కూడా ఆలకిస్తుందన్న విషయం తనకు తెలియకుండా రేటు మాట్లాడేశాక జానీని వెతుకుతుంటే కనిపించలేదు. ఇల్లంతా వెతికాడు. పెరటి వైపు చూశాడు, వీధిలోకి తొంగి చూశాడు, ఎక్కడా కనిపించలేదు. ఎందుకో అనుమానాస్పదంగా ధాన్యం మూటలు వేసిన గోదాములోకి తొంగి చూస్తే మూటల వెనుక దాక్కుని ఉంది జానీ. బాల దానిని కనిపెట్టేయగానే అది బాలా వైపు చూసిన చూపు ఉందే, ఆ చూపు బాలా గుండెల మీద పల్లేరు ముల్లులా గుచ్చుకుందట. ఇప్పటికీ ఆ చూపు గుర్తుంది బాలాకి. జానీని బాలా బలవంతంగా లాక్కొచ్చాడు. అది గట్టిగా అరవడంతో బాలా అమ్మగారు వెంటనే వచ్చేశారు. గొర్రెని అమ్ముతాడట దొరగారు, పోరా పోయి పని చూడు, అదేదో నీ గొర్రె పిల్లను నేనే కొనుక్కుంటాను అని గదమాయించి ఆ వ్యక్తిని అక్కడి నుండి వెళ్ళగొట్టింది బాలా అమ్మగారు. ఆ రోజు వాళ్ళ అమ్మగారి చేతి నుండి మొత్తంగా అందుకున్నది 85 రూపాయలు. చేతి నిండా డబ్బులు ఉండడంతో తన కలలు నెరవేరే సమయం వచ్చిందని తనకి మహదానందం వేసింది. రాత్రంతా ఒకటికి రెండుసార్లు డబ్బులు లెక్కెట్టుకున్నాడు. జానీ గొంతు ఆ రాత్రి వినబడలేదు. అక్కడే కాస్త కునుకు తీశాడు. చాలా భయానకంగా మరుసటి రోజు తెల్లారింది. జానీ కడుపంతా ఉబ్బిపోయి చచ్చిపోయింది. బాలా రెండు కళ్ళు దిక్కుమాలిన ఈ ప్రపంచాన్ని చూస్తూ రెప్ప వాల్చలేదు. సున్నపు ఖర్చును తిన్నది కాబోలు, అందుకే కడుపు ఉబ్బిపోయిందని వాళ్ళ అన్నయ్య గారు ఎవరితోనో చెబుతున్నారు. దిగ్భ్రాంతికి గురయ్యాడు బాల. చనిపోయిన తరువాత కూడా పాపిష్టి వెధవ, ఎందుకురా ఇలాంటి పాడు పని చేశావు అని తనని అడిగేందుకే కాచుకొని ఉన్నట్లు ఈగలు ముసురుతూ రెప్పవాల్చని ఆ జానీ కళ్ళు అలా చూస్తూ ఉండిపోయాయి. ప్రతి చిన్న విషయానికి ఏడ్చే అలవాటు ఉన్న బాలాకి ఎందుకో ఆ క్షణం మాత్రం ఏడుపు రాలేదు. ఒక కన్నీటి చుక్క కూడా రాలేదు. కల్మషం లేని ఒక ప్రేమను అర్థం చేసుకోలేని అడవి మనిషిలా ప్రవర్తించాడు బాల. సృష్టిలో అర్థం చేసుకోలేక కోల్పోయే ప్రేమే అత్యంత హేయమైనది అని ఆ సమయంలో అర్థమైంది బాలాకి. జానీ నా మిత్రుడే. ఇన్ని ఏళ్ల తరువాత కూడా తలుచుకున్నప్పుడల్లా తన గుండె వేగం పెరుగుతుంది. సృష్టి విష్ణువు నుండి మొదలవుతుందంటారు. బాలాకేమో అది జానీ నుండే మొదలయ్యిందట. ఊహ తెలియని వయసులో తన సున్నిత భావోద్వేగాలను తట్టి లేపింది దాని ప్రేమే. బాలా తనకే అవగతమయ్యేలా చేసిన మొట్టమొదటి జీవి జానీనే. సృష్టిలో అతిపెద్ద నేరం నమ్మక ద్రోహం. అందుకు శిక్షలు విధించేందుకు ఎటువంటి న్యాయస్థానాలు ఉండవని అంటుంటారు. కానీ వాస్తవానికి ఒకటి ఉంది, అదే మనస్సాక్షి. బాలా దృష్టిలో అతడొక నేరస్తుడు.